ఓకే.
అరే ఆపు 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 ఆపు.
ఏంట్రా ఇందాక నుంచి ఆపమని ఒకటే గొడవ?
రేయ్ అక్కడ డాబాలా ఉందిరా, ఆకలేస్తుందిరా, తినేద్దాం పద. రారా.
సరే పద.
రేయ్ ఆ మందు నాకు వంట పట్టదు కానీ నేను ఇక్కడ బిర్యానీ తింటాను, నువ్వు ఎంజాయ్ చేయి. బెరార్. బిర్యానీ మాత్రం అదిరిందిరా.
అవునరా.
రేయ్ అసలే తాగున్నావు, డ్రైవింగ్ కాస్త కేర్ఫుల్ గా చేయి.
I'm perfect రా.
అబ్బో రే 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 ఎందుకురా అంత స్పీడు?
ఈ స్పీడ్కే భయపడతావేంట్రా?
ఒరే రాజా స్పీడ్ తగ్గించరా, కళ్ళు మూతలు పడుతున్నాయి నీకు, జాగ్రత్తగా తోలరా. రే రే
నోరు మీరా.
రే బాబు జాగ్రత్తరా బాబు. ఏంట్రా స్పీడు తగ్గించరా, భయం వేస్తుంది.
రే నువ్వు కాసేపు కామ్గా కూర్చుంటావా?
రే తగ్గించరా, భయం వేస్తుంది.
రే
ఏమైందిరా?
షేట్ దగ్గర.
అమ్మా రేయ్ మెల్లిగా వెళ్ళమంటే విన్నావా? చూడు పంచర్ అయింది. ఈ టైంలో టైర్ మార్చి టైర్ వేయాలంటే ఎంత కష్టమో తెలుసా? నేను జాకీ కూడా అతను. నీ చావు నువ్వు చావు.
రేయ్ నీకు మాట చెప్పనా, ఏమన్నావుగా?
ఏంటమ్మా కాకా పడుతున్నావు, నాతో టైర్ మార్పిద్దామనా?
కాదురా, స్టెఫిన్ టైర్ కూడా ఆల్రెడీ పంచర్ అయి ఉంది, దారిలో అయిపోద్దాం అనుకుని మర్చిపోయాను. ఇప్పుడు ఎలారా?
స్టెప్నీ టైర్ కూడా పంచర్ అయిందా? ఓరి నీ అయ్యా, నా కొంప ముంచావు కదరా. ఈ టైంలో ఎవడరా బండి మనకి టైర్ ఇచ్చేది?
ఛ, అదే నాకు అర్థం కావట్లేదురా.
రేయ్ చూసావా నీ స్పీడ్కి ఎంత హీట్ ఎక్కిందో?
రేయ్ కూలెంట్లో వాటర్ అయిపోయినట్టుందిరా, అర్జెంట్.
ఇక్కడ ఎవడన్నా స్టాక్ పెట్టుకుని తిరుగుతున్నావా? ఎంత ట్రై చేసినా ఉగ్గిడి కూడా రావు.
నోరు మీరా, ఆ వాటర్ can తీసుకెళ్ళి అర్జెంట్గా వాటర్ తీసురా. వెళ్ళు,
ఎంత ఈజీగా చెప్పావురా. ఇప్పుడు వాటర్ దొరకడం అంత ఈజీ అనుకున్నావా? నీ అబ్బా.
వెళ్ళరా.
అమ్మా అమ్మయ్యా, ఇదేదో చెరువులా ఉంది.
ఏమైందిరా, ఎందుకలా వణికిపోతున్నావు?
దెయ్యంరా, దెయ్యం.
దెయ్యమేంట్రా?
అవునరా, దెయ్యం చూసారా? కాళ్ళ గజ్జలు కట్టుకొని చెంగు చెంగు వెళ్తుందిరా.
ఏంటి దెయ్యం గజ్జలు కట్టుకుందా? నేను చూసి రమ్మల్లా?
రే, నా మాట నీకు ఎగతాళిగా ఉందా? నేను చెప్పేది నమ్మవేట్రా?
లేకపోతే దెయ్యమేంట్రా? నువ్వు చీకట్లో దెయ్యం చూసి భయపడ్డావు ఎవరికి తెలుసు?
రే, నా కళ్ళు ఇంకా దొబ్బలేదురా, నేను నిజంగా దెయ్యం చూసానురా.
ఆహా, అలాగే. ఎలా ఉందిరా?
తెల్ల చీర, తెల్ల జాకెట్, జుట్టేరు పోసుకొని వెనక్కి తిరిగి ఉందిరా.
ఏజ్ ఎంత ఉంటుందో?
రే, దాని ఏజు గేజు చూడ్డానికి అదేమన్నా ఇలియానా ప్రియమనా? దెయ్యంరా, నేను చెప్తే నమ్మవేంట్రా?
దెయ్యం సంగతి తర్వాత రా, ముందు వర్షం వచ్చేలా ఉంది.
వచ్చేలా ఉందంటావేంట్రా? అదిగో అదిగో వచ్చేసింది.
అరే ఇప్పుడు ఎలా రా? అక్కడేదో లైట్ కనిపిస్తుంది, పద.
అమ్మో, నేను రాను. రాత్రిపూట కొరివి దెయ్యాలు తిరిగితే మా తాత చెప్పాడు రా. అమ్మో, నేను చస్తే రాను.
ఏ నోరు మీరా, నేను ఉన్నాను కదా, పద.
నువ్వు ఉంటావు, నేనేగా పోయేది.
రమ్మంటున్నానా, పద పదరా, వర్షం వస్తుంది, పద.
నేను రానురా.
చూసావరా, నేను చెప్తే నువ్వు నమ్మలేదు. ఇక్కడ ఎంత పెద్ద ఇల్లుందో.
ఇల్లుంది సరే, మానవ మాత్రలు ఎవరు కనిపించట్లేదేమరా?
నాకు అదే అర్థం కావట్లేదురా.
నాకోటి అర్థమైందిరా, అరుంధతి సినిమాలో మాంత్రికుని బంధించే బంగ్లా ఇదేనేమోరా.
ఏంటిది? నోరు మూసుకుని పద.
రే, నా మాటనరా, నేను రానురా.
రా రా.
మీరు
మా కార్ చిన్న ట్రబుల్ ఇచ్చింది, వర్షం పడుతుంది కదని.
సరే సరే, తగ్గక వెళ్తురు గాని లోపలికి రండి.
Thank you.
తీసుకోండి.
Thanks అండి.
ఒక నిమిషం, ఇప్పుడే వస్తాను.
ఈ కొంపలో ఇంకెవరు లేరేంట్రా?
ఈ ఇంట్లో అసలు మనుషులు ఉంటే కదా.
అంటే
నాకిందాక కనిపించింది ఈ దెయ్యమేరా.
ఛత్, నాకు అలా అనిపించడం లేదురా. సాక్షాత్తు దివి నుంచి భూమికి దిగొచ్చిన అప్సరస లాంటి అమ్మాయిని పట్టుకుని దెయ్యం అనడానికి నీ నోరెలా వచ్చిందిరా? నీ
అప్పలమ్మైన ప్రతిదీ నీకు అప్సరసలా కనిపిస్తుందిరా. అసలు నీకు ఆడదైతే చాలు. నీ అబ్బా.
నోరు మీరా, తను వస్తుంది.
కాఫీ.
అయ్యో, మీకు అనవసరంగా రిస్క్ ఇస్తున్నట్టున్నాను.
అయ్యో, ఇందులో రిస్కే ఉందండి.
తీసుకో.
మీరు మా గెస్ట్లు, మీకోసం ఈ మాత్రం చేయకూడదా?
Thanks అండి. అవును, మీ ఇంట్లో ఇంకెవరు కనిపించడం లేదు, అందరూ కలిసి సెకండ్ షో సినిమాకి వెళ్ళారా?
కాదు. మీరు పైన బెడ్రూమ్లో పడుకుంటారా, కింద బెడ్రూమ్లోనా?
ఎందుకండి, ఇక్కడే ఎక్కడో అడ్జస్ట్ అయిపోతాం, పర్వాలేదు.
అవును, మీరొక్కరే మాట్లాడుతున్నారు, మీ ఫ్రెండ్ మాట్లాడరే?
అది మీరు ఒకసారి మీ పాదాలు చూపిస్తారా?
ఎందుకు?
అదే గజ్జలు ఏమైనా ఉన్నాయేమోనని.
ఉన్నాయి.
నీ అబ్బా, నేను చెప్పానా? ఏమండి, కొంచెం మీ చీరెత్తి మీ పాదాలు చూపించరా? అయితే మీరు మనిషే.
ఏ దెయ్యం అనుకున్నారా?
అవునండి, ఇందాకల బయట దెయ్యం కనబడిందండి, కాళ్ళ గజ్జలు కూడా కట్టుకుంది.
ఆ దెయ్యాన్ని నేనే. చల్లగాలికి సరదాగా అలా వాకింగ్కి వచ్చాను. ఇప్పుడు మీ డౌట్ క్లియర్ అయిందా?
అమ్మయ్యా, ఇందాక నుంచి భయపడి చచ్చానండి.
It's okay, మేము ఇక్కడే ఏదో ఒక సోఫాలో అడ్జస్ట్ అయిపోతాం, మీరు వెళ్ళి పైన పడుకోండి.
Okay, good night.
Good night.
మీరు వెళ్ళి పడుకోండి, మా తెప్పలో మేము పడతాం.
రారా.
హలో హలో, మిమ్మల్ని.
సారీ.
కాఫీ తీసుకోండి.
హే.